హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అమెరికాలో ఉన్న పిల్లలకి వీళ్ళు పెట్టే వీళ్ళు ఇచ్చే స్కూల్లో స్కూల్లో ఇచ్చే కంప్లైంట్స్ కానీ, పిల్లలకి వాళ్ళు ఇచ్చేటటువంటి బిరుదుల గురించి కానీ చెప్పాలి అనిపించింది. అంటే five years, six years, seven years పిల్లలు చదవడం మొదలుపెట్టిన దగ్గర నుంచి వాళ్ళని ఒక పర్యవేక్షణలో పెట్టి అందులో వాళ్ళకి ఒక పేరు పెట్టేసి వాళ్ళని తీసుకెళ్ళి గ్రూప్స్ వైజ్గా డివైడ్ చేసి ఆ గ్రూప్స్లో వాళ్ళ బిహేవియర్, వాళ్ళ పర్ఫార్మెన్స్, వాళ్ళ చదువు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీని వాటిని బేస్ చేసుకొని వాళ్ళని ఒక గ్రూప్లో పడేసి ఆ గ్రూప్కి ఒక పేరు పెడతారనమాట. అయితే రిపోర్ట్స్ మనకి ఎగ్జామ్స్ రాసిన ప్రతిసారి ఒక ఒకటి వస్తుందన్నమాట, మన చిల్డ్రన్ ఎలా పర్ఫామ్ చేశాడు ఏంటి అనేది. అందులో కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, చాలాసార్లు చాలాసార్లు అని చెప్పలేము, కొంతమంది పిల్లలకి డిస్రప్టివ్ బిహేవియర్ డిజార్డర్ అంటే ఇంట్లో పిల్లలు ఇంట్లో వాళ్ళ పని వాళ్ళు సరిగ్గా చేసుకోలేకపోయినా, తోటి పిల్లలతో సరిగ్గా సరిగ్గా బిహేవ్ చేయలేకపోయినా, సరిగ్గా చదవలేకపోయినా కూడా మీ అబ్బాయికి ఈ జబ్బు ఉంది, డిస్రప్టివ్ బిహేవియర్ డిజార్డర్ అని చెప్పేసి వాళ్ళని తీసుకెళ్ళి ఒక సపరేట్ గ్రూప్లో పడేసి వాళ్ళ పేరెంట్స్కి ఏమో చెప్పేస్తారు, మీరు దీనికి ఆ అబ్బాయిని ఎక్కడైనా జాయిన్ చేసుకుని ట్రీట్ చే ట్రీట్మెంట్ చేయండి అన్నట్లు చెప్తారు. దాంతోపాటు వీళ్ళని ఇలాంటి డిజార్డర్ ఉన్న పిల్లల్ని కొంచెం సపరేట్గా ట్రీట్ చేయడం కూడా మొదలు పెడతారనమాట స్కూల్లో. ఇది ఒకటైతే, రెండో జబ్బు అపోజిషనల్ డిఫైయంట్ డిజార్డర్. ఇంకొకటి రెండోది అపోజిషనల్ డిఫైయంట్ డిజార్డర్. ఈ జబ్బు ఎందు ఎవరికి ఏ పిల్లలకి వీళ్ళు ఇది పేరు పెడతారంటే, కోపం ఎక్కువగా వచ్చే పిల్లలు, వాదనలో దిగి సమాధానం చెప్పేటటువంటి పిల్లలు, పేరెంట్స్ అయినా పెద్దవాళ్ళు చెప్పిన మాటనైనా వినని పిల్లలకి వీళ్ళు మీ పిల్లలకి ఈ జబ్బు ఉంది అని చెప్పేసి రిపోర్ట్స్లో రాస్తారనమాట. అపోజిషనల్ డిఫైయంట్ డిజార్డర్ ఉంది మీ పిల్లలకి అని చెప్పేసి వాళ్ళని సపరేట్గా పెట్టి వాళ్ళని కూడా ఒక గ్రూప్లా చేసి వాళ్ళని సపరేట్గా ట్రీట్ చేయడం మొదలు పెడతారు. మూడో జబ్బు కండక్ట్ డిజార్డర్. కండక్ట్ డిజార్డర్ అంటే ఇది చాలా సీరియస్ ఇష్యూస్ అన్నమాట. ఎలా అంటే ఇది రూల్ అంటే ఆ రూల్ పాటించలేకపోతే వాళ్ళకి కండక్ట్ డిజార్డర్ ఉంది మీ అబ్బాయికి జబ్బు ఉంది అని చెప్పేసి పెడతారు.
ఏ ఏ కారణాల వల్ల అంటే క్రుయాలిటీ టు యానిమల్స్, యానిమల్స్తో మంచిగా బిహేవ్ చేయలేకపోవటం, ప్రేమతో బిహేవ్ చేయలేకపోవటం, ఎవరితో నన్ను గొడవలు పెట్టుకోవటం, ఏవైనా ఎత్తేయటం, పడేయటము, అలాగే దొంగిలించటము, ఇలాంటివి పిల్లలు ఏదైనా చేస్తే వాళ్ళకి కండక్ట్ డిజార్డర్ ఉంది అని చెప్పేసి ఆ డిజార్డర్, ఆ జబ్బు ఉందని చెప్పి పెడతారనమాట. ఏమండి, పిల్లలు అన్న తర్వాతకి తెలియని వయసులో దొంగతనం, అది అసలు దొంగతనం అని కూడా తెలియదు కదా పిల్లలకి. ఇప్పుడు నువ్వు దొంగతనం ఒక మూడు నాలుగు సార్లు ఐదారు సార్లు మనకు తెలిసేంత వరకు వాళ్ళు చేసి ఆ తర్వాతకి ఇట్లా తీసుకోవద్దు నాన్న, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి మనం కొన్నిసార్లు వాళ్ళకి చెప్పిన తర్వాతకి వాళ్ళది చేయటం అనేది బంద్ చేస్తారు. వాళ్ళకు తెలియకుండా చేసిన దానికి వాళ్ళకి వాళ్ళ మీద నీకు నీకు ఏం చేయాలో ఏం చేయకూడదో తెలియట్లేదు, నీకు ఒక జబ్బు ఉందని చెప్పేసి పేరు పెడితే వాళ్ళ బ్రెయిన్ మీద అది ఏం పడుతుందండి? చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు పిల్లలకి మనం ఏదైతే చెప్తామో అది వాళ్ళ బ్రెయిన్లో అలాగే పెట్టుకుంటారండి. అటువంటి సున్నితమైన మనస్తత్వం మీద మనం ఎలాంటిదంటే ఒక empty paper, plain paper, white paper మీద మనం ఏ చుక్క, ఏ కలర్ చుక్క పెట్టినా, ఎంత చిన్న చుక్క పెట్టినా, ఎంత పెద్ద చుక్క పెట్టినా ఆ చుక్క అట్లనే అదే ఒక్కటే హైలైట్ అవుతుంది ఆ పేపర్లో. అలాంటిది ఏమీ తెలియని వయసులో నువ్వు చిన్న పిల్లల్ని పట్టుకొని నీకు ఈ జబ్బు ఉంది, నీకు ఆ జబ్బు ఉంది, నీకు ఈ ప్రవర్తించడం రావట్లేదు, నువ్వు ఇవి సర్దుకోవడం రావట్లేదు, నీకు వేరే వాళ్ళతో మాట్లాడడం రావట్లేదు, వేరే వాళ్ళతో సరిగ్గా ప్రవర్తించడం రావట్లేదు, నీకు కోపం ఎక్కువ వస్తుంది, నువ్వు పెద్దలు చెప్పిన మాట వినట్లేవు అని చెప్పేసి నీకు ఈ జబ్బులు ఉన్నాయి అని చెప్తే వాళ్ళకి ఆ వయసులో ఆ జబ్బు ఉంది అని చెప్తే ఆ జబ్బు వాళ్ళ మనసులో నుంచి పోతుందా అండి? డెబ్బై ఏళ్ళైనా రాని, నా యాభై ఏళ్ళైనా రాని, ఎంత వయసు పెరిగినా సరే వాళ్ళ మనసులో నుంచి ఆ జబ్బు నాకు చిన్నప్పుడు ఉండేది అనేదే ఉంటుంది. వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించిన ప్రతిసారి కూడా ఏమనుకుంటారు తెలుసా? నాకు ఇది చిన్నప్పటి నుంచే ఉంది, పుట్టినప్పటి నుంచే ఉంది అని అనుకుంటారు. ఇది ఇది అసలు పిల్లల పట్ల ఉండాల్సిన వ్యవహరించే విధానమా? పిల్లలకి అసలు అలా పేరెలా పెట్టేస్తామండి? వాళ్ళకి ఒక వయసుకు వచ్చేంత వరకు కొన్ని కొన్నిసార్లు కొంత కొంతమంది పిల్లలు తప్పులు చేస్తూనే ఉంటారండి. కానీ ఒక వయసుకు వచ్చేంత వరకు అది అలా చేసి ఆ తర్వాతకి వాళ్ళంతట వాళ్ళే ఆపేస్తారు. అలాగని చెప్పేసి వాళ్ళకి మనం ఇలా పేరు పెట్టి నువ్వు చెడ్డోడివి, నీ చెడ్డోడివి, నీకు జబ్బుంది, నీకు జబ్బుంది అంటే వాళ్ళ మనసు మీద ఏ ప్రభావం పడుతుంది అది? ఇంకొక జబ్బు attention deficit hyper activity disorder. Attention deficit disorder అంటేనేమో అసలు చుట్టూ ఏం జరుగుతుంది అనేది మీ పిల్లలు పట్టించుకోరండి, ఈ జబ్బు ఉంది మీ అబ్బాయికి అని చెప్పేసి రిపోర్ట్లో రాస్తారు. ఒకవేళ హైపర్ యాక్టివిటీ డిజార్డర్ అంటేనేమో మీ అబ్బాయి ఉండాల్సిన చురుకుదనం కన్నా చాలా ఎక్కువ చురుకుదనం ఉంది, ఇది కూడా మీ అబ్బాయిలో ఒక జబ్బే అని చెప్పేసి అది కూడా రాసి పంపిస్తారు. ఇలా అటెన్షన్ డెఫిసిట్ డిజార్డర్ ఉన్న పిల్లలైనా హైపర్ యాక్టివిటీ డిజార్డర్ ఉన్న పిల్లలైనా కూడా వాళ్ళలో ఏం సమస్యలు వస్తాయంటే వాళ్ళు సరిగ్గా ఫోకస్ చేయలేకపోతారు, వాళ్ళు ఆర్గనైజ్డ్గా ఉండరు, వాళ్ళు వాళ్ళ పనులు పూర్తి చేసుకోలేరు. అవేంటి అది వాళ్ళు చేసే స్కూల్ పనులలో కానీ ఇంట్లో పనులలో కానీ వాళ్ళకి అప్పచెప్పిన ఏ పనైనా వాళ్ళు చేసుకోలేరు. ఇది మీ అబ్బాయిలో ఉన్న సమస్య అని చెప్పేసి రాసి పంపిస్తారు. చిన్న చిన్న పిల్లల మీద మనం ఇలాంటి మాట ఒకటి మాట్లాడితే వాళ్ళ మనసులో నుంచి తుడిచిపెట్టుకుపోతుందా? అసలు ఇలా రాయటం కరెక్టా? ఇలా చిన్న పిల్లల పట్ల వ్యవహరించటం కరెక్టా? వాళ్ళని ఇలా గ్రూప్స్ చేసి ఈ ఈ డిజార్డర్లు ఉన్న వాళ్ళు, ఈ ఇలా ఇబ్బందులతో ఉన్న వాళ్ళని సపరేట్ చేసి వాళ్ళని సపరేట్గా ట్రీట్ చేస్తే వాళ్ళకి ఏ విధమైన ప్రభావం అనేది మనసు మీద పడుతుంది? మీరే ఒకసారి ఆలోచించండి. తల్లిదండ్రులు చేయాల్సింది సరిగ్గా చేయక, పెంచాల్సింది సరిగ్గా పెంచక, వాళ్ళకి ఇవ్వాల్సిన టైం వాళ్ళకి ఇవ్వక, వాళ్ళకి మంచి చెడు చెప్పడానికి వాళ్ళు తోడుగా లేక, వాళ్ళ పాలన పోషణ చేయకుండా పిల్లలకు వచ్చేటప్పటికి వాళ్ళు స్కూల్కి వెళ్ళంగానే నీకు ఈ జబ్బు ఉంది ఆ జబ్బు ఉంది అని చెప్పేసి పేరు పెట్టేసి వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్లో వేసి వాళ్ళకి ట్రీట్మెంట్లు ఇప్పిస్తే అసలు ఏమన్నా అర్థం ఉందా అండి? ఈ ఈ ఈ అసలు ఈ నడవడిక, ఈ విధానము, ఈ ఆలోచన విధానంలో ఈ ఆలోచన విధానం నచ్చి మనము అమెరికాకు వచ్చి ఉంటున్నామా? ఆలోచించండి.